Welcome to V3 News. లక్ష్యం సమాజహితం. ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డిపై దళిత బంధుపై వస్తున్న ఆరోపణలని ఆయన తీవ్రంగా ఖండించారు. ప్రతిపక్షాలు తనపై చేస్తున్న ఆరోపణలు నిజం కావని, సాక్ష్యాలు లేకుండా అనవసరంగా తనపై నిందలు వేస్తున్నారని, అలా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి హెచ్చరించారు. ఎమ్మెల్యేగా తన బాధ్యతలు నిర్వహిస్తున్నానని, తనపై ఓర్వలేకనే ప్రతిపక్ష నాయకులు ఇలాంటి అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. ఉప్పల్ నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, 3 గురుకులాలని తీసుకొచ్చామని ఆయన తెలిపారు. గ్రేవ్ యార్డ్స్, సీసీ రోడ్ల నిర్మాణాలు, underground drainage, water pipe lines, dumping yards ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో డెవలప్మెంట్స్ జరిగిందని తెలిపారు. పనికిరాని విషయాలను తీసుకువచ్చి ఆరోపణలు చేయడం సబబు కాదని ఎమ్మెల్యే మండిపడ్డారు. తనపై ఆరోపణలని నిరూపించగలిగితే ఎక్కడికైనా రావడానికి తాను సిద్ధంగా ఉన్నానని, బహిరంగ చర్చకైనా సిద్ధమని ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి సవాల్ విసిరారు.
ప్రజలు బయటకు వచ్చిన ఒకసారి ఆలోచించాల్సింది. 24 గంటలు కరెంట్ ఇస్తా ఉన్నాం. ఇలా ఉద్యోగాలు ఉన్నవి కాకుండా కొత్త ఉద్యోగాలకు అవకాశానికి ఈరోజు ఇండస్ట్రీస్ అన్ని కూడా కొత్త ఇండస్ట్రీ తేవడం, కొత్త హబ్బులు తేవడం ఎన్నో రకంగా ఈరోజు ఆదుకున్న సందర్భం ఉంది. గత ఎక్కడ ఎప్పుడు కూడా లేదు. గత 10 ఏళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఉండి 10 ఏళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి ఏం చేసిరో చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ 10 ఏళ్ళు చేయలేని పని దారికి వస్తే తెలంగాణ అడిగితే కొట్టించిన ఘనత మరి మీ నాయకులకు దక్కింది, మీ ఎమ్మెల్యేకే దక్కింది. వాళ్ళ గురించి ఈరోజు ఏవేవో చెప్తున్నారు. మీరు చేసింది ఏదో చెప్పండి. 10 ఏళ్ళల్లో ఈ ఉప్పల్ నియోజకవర్గం చేసిందని చెప్పండి. గంటా పథంగా ఈ 4 ఏళ్ళల్లో నేను ఎంత చేసినా చూపిస్తాను. ఒకటి కాదు, రెండు కాదు. ఉప్పల్ నియోజకవర్గంలో మరి ఉప్పల్ చౌరస్తా చూస్తే దవాలకు కళ్ళు కనబడతలేవా? ఒక ఆయన అంటాడు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇచ్చింది, ఫ్లైఓవర్ కడుతున్నాం మేమే అని చెప్తాడు. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇచ్చి ఫ్లైఓవర్ మీరు కడుతున్నప్పుడు దానికి సంబంధించిన 2100 కోట్ల రూపాయలని మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా సెట్ బ్యాక్ కోసం మరి ఇండ్లనే కూడా ల్యాండ్ అక్విజిషన్ కోసం ఖర్చు పెట్టి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇస్తే మీ సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఫ్లైఓవర్ వేయడానికి ఉప్పల్ చౌరస్తలో మరి మేము 32 ఫ్లైఓవర్లు వేసుకున్నాం. అండర్ పాస్ ఫ్లైఓవర్ 32 వేసుకున్నాం హైదరాబాద్ మొత్తం కూడా. అవన్నిటి ప్రజలు చూస్తూ ఉన్నారు. ఒక్క ఫ్లైఓవర్ వేయలేకపోతున్నారు మీరు. ఒక ఫ్లైఓవర్ వేయకుండా సిగ్గు లేకుండా బీజేపీ వాళ్ళు ధర్నా చేస్తారు. 680 కోట్లు ఎవరు ఇచ్చిండ్రండి? 2100 కోట్లు మేము ఖర్చు పెట్టి సెట్ బ్యాక్ చేస్తే 680 కోట్లు మీరు ఇచ్చి ఒక ఫ్లైఓవర్ వేయలేక సిగ్గు లేకుండా మీరు స్టేట్ గవర్నమెంట్ అడ్డుకుంటుందని చెప్పి పాదయాత్ర నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఇటువంటి చర్యలు ప్రజలు గమనిస్తారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆ ఫ్లైఓవర్ కూడా నడిబొడ్డు మీద మరి పిర్జాగుండా తీసుకొచ్చి నడిబొడ్డు మీద వదిలిపెడుతుంటే మీరు ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో మరి డిఎస్ఎల్ వరకు కూడా రామంతపూర్ వరకు ఎక్స్టెన్షన్ తీసుకోవాలని చెప్పి అదనంగా 311 కోట్ల రూపాయలని మరి జిహెచ్ఎం ద్వారా కేటీఆర్ ద్వారా మరి శాంక్షన్ తీసుకుని అది అవతల సైడు పిల్లర్స్ కూడా వేసిన వర్క్ స్పీడ్ అవుతుంది. కానీ ఈ వర్క్ మీరు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న వరకు టేకప్ చేయకుండా పెండింగ్ పెట్టుకుంటా మరి మీ మినిస్టర్స్ ఏముంటారు, ప్రాంతీయ మినిస్టర్ ఉన్నాడు, అదేవిధంగా మీ సెంట్రల్ గవర్నమెంట్ నిలదీసి ఆ ఫండ్ తీసుకొచ్చి కట్టించే దమ్ము లేక మీరు ప్రగల్భాలు పలుకుతూ దమ్ముంటే మీ సెంట్రల్ గవర్నమెంట్ కొట్లాడి తీసుకొచ్చి దాన్ని కట్టేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మేము ఒక మీటింగ్ ఆఫీసులో పెట్టుకోవడం జరుగుతుంది, దాని ద్వారా కూడా చెప్తా ఉన్నాం. దళిత బంధు అనేది మేము కొత్తగా ఇవాళ చెప్పింది కాదు, మేము మొదటగా చెప్పింది ఇలా కొత్తగా చెప్పింది కాదు. రకరకాల ఆరోపణ చేస్తుంటే ఎక్కడ కూడా చిన్న ఆరోపణ చేసిన దానికి ప్రూఫ్ ఉంటే చూపించమనండి. ఏదన్నా ఉంటే ఎవరన్నా దళిత బంధు తీసుకుని వచ్చి ఒక ఆయన ఎక్కడన్నా కరప్టెడ్ కానీ ఏదన్నా జరిగిందని చెప్పమనండి. దానికి దేనికంటే దాని సిద్ధం. ఉప్పల్ చౌరస్తా కాదు, ఏ చౌరస్తా రమ్మన్నా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మొట్టమొదటి చెప్పింది 100 మందికే దళిత బంధు ఇస్తాను, 100 మంది దళిత బంధు 100% ఇచ్చినాం. మళ్ళీ ఒక విడతగా నెక్స్ట్ విడతగా 1100 వస్తున్నాం, 1100 ఇస్తాం. కానీ మొత్తం ఇస్తామని నేను ఒకడు ఏనాడు కూడా మా గౌరవ కేసీఆర్ చెప్పలే, KTR చెప్పలే, మేము చెప్పలే. ఏదైతే మొదటి విడతగా 100 మందికి ఇస్తున్నాం, 100 మందికి ఖచ్చితంగా ఇచ్చినాం. రేపు వచ్చే 1100 మందికి మళ్ళీ ఇస్తాం. మొత్తం ఉప్పల్ నియోజకవర్గంలో చాలామంది చెప్తున్నారు, అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నారు. 25,000 30,000 మంది దళితులు అని చెప్తున్నారు. ఏడుందో రికార్డు చూసామండి, 12,295 మంది దళిత కుటుంబాలు ఉన్నాయి మన ఉప్పల్ నియోజకవర్గంలో. ఇది ఆన్ రికార్డెడ్. మరి ఇది లేకుండా ఉత్తర గాలి ప్రగల్భాలు 25,000 ఉండను ఒక ఆయన అంటాడు, 30,000 ఉండను, 40,000 అంటాడు. అది ఎంతవరకు సమస్య, ఏడ రికార్డు ఉందో తీసుకురమ్మనండి. వాళ్ళకున్న అవగాహన ఎంతవరకు ఉందో దీంట్లో తెలిసిపోతుంది, ఎంతమందికి ఇస్తామనేది కూడా దీంట్లో తెలిసిపోతుంది. కాబట్టి తప్పుదారి తప్పు మాటలు పట్టించే ప్రవర్తన చేస్తున్నారు. గతంలో చూసినాం, నీళ్ళు బ్రహ్మాండంగా ఎక్కడైనా చూస్తుంటే ఏ కాలనీ పోయినా నీళ్ళు బ్రహ్మాండంగా వస్తున్నాయని చెప్తాం. ఎమ్మెల్యే ఉండి, మరి మీ ప్రభుత్వం ఉండి, సెంట్రల్ గవర్నమెంట్ ఉండి, స్టేట్ గవర్నమెంట్ ఉండి మీరేం తెచ్చారు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ మేము కొట్లా డిగ్రీ కాలేజ్ తెచ్చినాం, 3 గురుకులాన్ని తెచ్చుకున్నాం. ఇంటర్మీడియట్ వరకు పనిచేసే గురుకులాన్ని 3 కూడా మైనార్టీ మరి ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాన్ని కూడా తెచ్చుకున్నాం. ఇవన్నీ కూడా మేము చేసిన ఘనత బాధాప్తా చెప్తాం. ఏ చౌరస్తాకు వస్తామని చెప్తాం అంటారు కదా, ఆ చౌరస్తాకు మేము చేసిన కూడా చూపిస్తాం. శిల్పారామాన్ని మరో శిల్పారాన్ని కూడా ఉప్పలకు తెచ్చుకున్నాం. ఎన్నో పనులు చేస్తున్నాం, ఒకటి కాదు రెండు కాదు. మీరు ఒక్క పని చేయలేకపోయారు. కల్వర్ట్లు వారం పడితే మొత్తం మునిగిపోతూ ఉండే. ఇవాళ 18 కల్వర్ట్లు కట్టుకున్నాం మా ఉప్పల్ నియోజకవర్గంలో. 18 కల్వర్ట్లు కట్టుకుని ఎక్కడ కూడా నీళ్ళు ఆకుండా వర్షం పడితే వెంటనే వెళ్ళిపోయే రకంగా 18 కల్వర్ట్లు కట్టుకున్నాం. ఇట్లా ఎక్కడ పని ఉందో అక్కడ మేము ఆళ్తాం, ఎక్కడ పేద ప్రజల పని ఉందో అక్కడ మేము ఆళ్తాం. ఆ రకంగా మేము పని చేసుకుంటూ పోతున్నాం. మీరు చేసింది ఏం లేదు, చెయ్యరు కూడా. 10 ఏళ్ళు చేసి కూడా ఏం, 10 ఏళ్ళు central government state government coordination పెట్టి కూడా ఏం చేయలేదు. మరి బీజేపీ వాళ్ళేమో ఒక్కటే ఒక ఫ్లైఓవర్ తెచ్చి ఇంకా దాన్ని కొట్టుకుంటా కొట్టుకుంటా పోతా ఉన్నారు. ఒక పర్లాంగ్ దూరం కూడా పోలే. మరి ఇంకా ఎన్ని రోజులు కొడతారో వాళ్ళకే తెలియాలి. మరి అటువంటి మాటలు కాదు, చేతుల ద్వారా చూపించాలి. దమ్ముంటే రోడ్డు మీద రండి, చేసిన మీ 10 ఏళ్ల కాలంలో ఏం చేసినారు, మీ 5 ఏళ్ల కాలంలో మరి బీజేపీ వాళ్ళు ఏం చేసినారు, మరి మేమేం చేసినాం, ఇవాళ బాధాప్త ఉప్ప చౌరస్తాలు నిలబడదాం చూపిద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. జై.